స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నేటి యువతకు ఫోనే జీవితం, జీవితమే ఫోన్. బ్యాంక్ యాప్లు లేదంటే ఉపయోగపడే యాప్లు వాడటంలో తప్పు లేదు. కానీ ప్రేమ చాట్లు, శృంగారపు ఫోటోలు, వీడియోలు ఇలా అన్నీ సేవ్ చేసి పెట్టుకుంటున్నారు. ఇదే దారుణానికి దారితీస్తోంది. ముంబైలో ఓ సినిమా సింగర్ జీవితం ఐఫోన్తో తలకిందులైంది. బాలీవుడ్ సినిమాల్లో పాటలు పాడేందుకు యూపీలోని ఓ చిన్న టౌన్ నుంచి ముంబై వచ్చింది ఓ యువతి. మెల్లిగా 2 ఏళ్లు ప్రయత్నిస్తే చిన్న సినిమాల్లో పాడే అవకాశం దక్కింది. ప్రైవేట్ ఆల్బమ్స్లో పాడుతూ లైఫ్లో ముందుకు ఎదిగేందుకు అష్టకష్టాలు పడుతోంది. టీవీ షోస్లో కూడా పాడి మంచి సింగర్గా గుర్తింపు తెచ్చుకుంది. ఆమె పేరు సుచేన. పెద్ద పెద్ద అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉంది. ఆమె వయసు కేవలం 22 ఏళ్లు. తన తల్లిని తీసుకుని ముంబై వచ్చింది. తండ్రి ఓ ప్రభుత్వ ఉద్యోగి. కూతురు ప్యాషన్ను కాదనలేక ముంబై పంపించారాయన. అయితే ఎప్పటి మాదిరిగానే తాను పనిచేసే స్టూడియోలో వర్క్ ముగించుకొని రాత్రి 9 గంటలకు లోకల్ ట్రైన్లో బయలుదేరింది. కానీ హడావిడిలో తన ఐఫోన్ పోగొట్టుకుంది. ఎంతో ఇష్టంగా నాన్న కొనిపెట్టిన ఖరీదైన ఫోన్ అది. కానీ ఆ ఫోనే పోయింది. దీంతో ఇంటికి వచ్చిన తర్వాత తన సిమ్మును బ్లాక్ చేయాలనుకున్నా కూడా ఎవరికైనా దొరికితే ఇస్తారేమో అని కాల్ చేస్తూ ఉంది. ఆ తర్వాత తల్లి ఫోన్తో ఫ్రెండ్స్కి, ఇతర బంధువులకి తన ఫోన్ను దొంగల ట్రైన్లో కొట్టేసిన విషయం చెప్పింది. అయితే తన ఫోన్కి కాల్ చేస్తూనే ఉంది. అది స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది. 3 రోజుల తర్వాత తన ఫోన్ ఆన్ అయింది, రింగ్ అవుతోంది. అంతే, ఆమెకు ప్రాణం లేచొచ్చింది. అవతల వ్యక్తి ఎవరు అని అడిగారు. సార్, నా ఫోన్ పోయింది, దయచేసి ఇస్తారా? మీకు 10,000 రూపాయలు ఇస్తాను. నాకు ఆ ఫోన్ సెంటిమెంట్, నా లైఫ్ అంతా అందులోనే ఉందని చెప్పింది. ఆ మాట వినగానే అవును, నీ లైఫ్ అంతా ఇందులోనే ఉంది, ఇప్పుడే చూశానన్నాడు. సుచేనకు ఏమీ అర్థం కాలేదు. మీరు ఇప్పుడు చేసిన ఫోన్ నంబర్ మీదేనా అని అడిగాడు అవతల వ్యక్తి. అవునంది సుచేన. మీకు ఫోటో వస్తుంది చూడమన్నాడు. ఆ నంబర్కు వాట్సాప్ ఫోటో పంపించాడు. అది కూడా తన నంబర్ నుంచే. అది చూడగానే సుచేనకు ప్రాణం ఆగినంత పనైంది. తాను తన ప్రియుడితో శృంగారం చేసుకుంటూ తీసుకున్న ప్రైవేట్ ఫోటో అది. నగ్నంగా ఉన్న ఆ ఫోటో చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ప్లీజ్ ఇవి ఎవరికీ ఫార్వర్డ్ చేయొద్దు, డిలీట్ చేసేయండి అని అడిగింది. కానీ తనకు 5 లక్షలు ఇస్తేనే వీటిని డిలీట్ చేస్తాను, నీ ఫోన్ నీకు ఇచ్చేస్తాను, నాకు 5 లక్షలు తొందరగా పంపమని బ్లాక్మెయిల్ చేశాడు. నా దగ్గర అంత డబ్బు లేదు, 1,00,000 రూపాయలు ఇస్తాను, ప్లీజ్ నా ఫోన్ నాకు ఇవ్వమని బ్రతిమలాడింది. 5 లక్షలకి ఒక్క రూపాయి తగ్గినా కూడా నేను ఊరుకోను. మరో వీడియో వచ్చింది చూడమని పంపించాడు. ఆ వీడియో కూడా తన ప్రియుడితో ఎంజాయ్ చేసినప్పటి వీడియో. ఇద్దరు కలిసి స్వీట్ మెమరీస్ అంటూ పైత్యంతో రికార్డ్ చేసుకున్న వీడియో అది. తన ఫోన్కు వచ్చిన ఆ వీడియో చూసిన సుచేన బ్రతిమలాడింది. కానీ ఆ సైకో మాత్రం 5 లక్షలు కావాల్సిందేనన్నాడు. ఏం చెయ్యాలో సుచేనకు పాలుపోలేదు. తల్లికి చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకుంది. భయపడద్దు, 2 లక్షల రూపాయలు ఇద్దామని చెప్పింది. సరేనని తన మెడలో ఉన్న బంగారు గొలుసు, చేతి ఉంగరం, సుచేన మెడలోని గొలుసు, చేతి ఉంగరం ఇస్తామని వాట్సాప్లో ఫోటో పెట్టి మరీ పంపించింది. వాటి విలువ 2.5 లక్షల రూపాయల పైనే ఉంటాయి. అవి తీసుకొని ప్లీజ్ నా ఫోన్ ఇవ్వమని కాల్ చేసింది సుచేన. కానీ ఆ సైకో మాత్రం 5 లక్షలు కావాల్సిందే, ఇంకా ఆలస్యం చేస్తే 10 లక్షలు ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు ఆ బ్లాక్ మెయిలర్. రేపు సాయంత్రం లోపు డబ్బులు ఇవ్వకపోతే నీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ అందరికీ కూడా నీ నగ్న శృంగార వీడియోలు పంపుతానని బెదిరించాడు. పోలీసుల దగ్గరకు వెళితే వెంటనే నీ వీడియోలు నీ ఫోన్లోని వాట్సాప్లో అందరికీ పంపుతాను, బూత్ సైట్లలో కూడా నీ వీడియో అప్లోడ్ చేస్తాను, వాటిని గుర్తించి తీసేయాలంటే నీకు జీవితకాలం పడుతుంది, దయచేసి నన్ను రెచ్చగొట్టద్దు, పోలీసులు కూడా నన్ను ట్రేస్ చేయలేరు, నేను ఫేక్ సిమ్తో మాట్లాడుతున్నాను, అతి తెలివి చూపించొద్దని బెదిరించి ఫోన్ కట్ చేశాడు. దీంతో చచ్చిపోతానమ్మా అంటూ తల్లికి చెప్పుకొని కన్నీరు మున్నీరైంది. ఇక బ్రతకలేనని కన్నీరు పెట్టుకుంది. మరి నువ్వు చనిపోతే నేను బ్రతుకుతానా, నీతో పాటే నేను కూడా చనిపోతానంది తల్లి. ఇద్దరూ కూడా రాత్రంతా నిద్ర లేకుండా గడిపారు. తెల్లవారుజామున నేను చనిపోతానమ్మా అంటూ బాత్రూంలోని ఫినాయిల్ తాగేసింది సుచేన. తల్లి కూడా తాగి ఆత్మహత్య చేసుకోవాలనుకున్న కన్న కూతురు చావు బ్రతుకుల్లో ఉంటే తట్టుకోలేకపోయింది. వెంటనే పక్కింటి వారి సాయంతో కారులో వేగంగా దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్ళింది. అక్కడ డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. అయితే జరిగిన విషయాన్ని ఓ డాక్టర్కు చెప్పింది సుచేన. ఈ విషయానికే చనిపోతావా, పోలీసుల సాయం తీసుకోవాల్సింది, చాలా ఆలస్యం చేశావు, వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పారు. కానీ ఆమె చెప్పలేనని ఏడ్చింది. ఇక డాక్టర్లే చొరవ తీసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. సుచేన కంప్లైంట్ రాసిచ్చింది. సుచేనతో డబ్బులు ఇస్తానని చెప్పించారు పోలీసులు. అంతేకాదు, తనకు నెల రోజుల సమయం కావాలి, నీ 5 లక్షలు నీకు ఇస్తానని చెప్పించారు. దీంతో పోలీసులు సదరు బ్లాక్ మెయిలర్ ఫోన్ను ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఎప్పుడూ ఫోన్ 5 నిమిషాల కంటే కూడా ఎక్కువ ఆన్ చేసేవాడు కాదు. కొన్నిసార్లు రైల్వే స్టేషన్లు, మరికొన్నిసార్లు థియేటర్లలో, ఇంకొన్నిసార్లు బీచ్లలో ఫోన్ ఆన్ చేసేవాడు. కానీ ఒకటి కంటే ఎక్కువసార్లు ఎక్కడ ఫోన్ ఆన్ చేశాడో పోలీసులు పాత రికార్డులను తీశారు. అప్పుడే ఓ గల్లీలోని ఫోన్ రిపేరింగ్ షాప్ నుంచి 3 సార్లు మాట్లాడినట్లు గుర్తించారు. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు మఫ్తీలో వెళ్లి ఫోన్ రిపేర్ చేయాలని అడిగారు. మాటల్లో కలిపి పేరు అడగ్గా డానిష్ మెమిన్ అన్సారీ అని గుర్తించారు. తాను పాత ఫోన్లు కూడా కొని రిపేర్ చేసి అమ్ముతానన్నాడు. తమకు సెకండ్ హ్యాండ్లో ఐఫోన్ కావాలన్నారు పోలీసులు. లేటెస్ట్ మోడల్ ఐఫోన్ 13 కావాలన్నారు. ఎందుకంటే సుచేన ఐఫోన్ కూడా 13. అందుకు అన్సారీ ఒక్క 3 రోజులు వెయిట్ చేస్తే మీకు ఇస్తాను, కాల్ డేటా ఫోన్ డేటా ఉందని చెప్పాడు. ఇక మీ ఫోన్ రిపేర్ చేసేందుకు 3 గంటల సమయం పడుతుందన్నాడు. లంచ్ తర్వాత రమ్మన్నాడు డానిష్. మఫ్తీలో ఉన్న పోలీసులు మాత్రం పర్వాలేదు, మేము పక్కనే ఉంటాం, మా ఫ్రెండ్ ఇంటికి వచ్చాం, వెయిట్ చేస్తామని బదులిచ్చారు. మరోవైపు సైబర్ క్రైమ్ పోలీసులు సుచేన ఫోన్ ఆన్ అయినప్పుడు సమాచారం ఇచ్చేందుకు రెడీగా ఉన్నారు. మరి కర్మ కాలితే ఎవడో తప్పించుకోలేడు. ఈ అన్సారికి కూడా దరిద్రం పట్టుకుంది. డబ్బు కోసం సుచేన ఫోన్ ఆన్ చేశాడు. సుచేనకి వెంటనే కాల్ చేసి డబ్బులు అడగగా రేపు ఇస్తానని తల్లి ఫోన్ ద్వారా చెప్పింది. ఇక అన్సారీ షాప్ దగ్గర ఉన్న పోలీసులకు ఫోన్ ఆన్ అయినట్లు మెసేజ్ రాగానే వేగంగా షాపులోకి పరిగెత్తారు. అప్పుడే అన్సారీ ఫోన్ కట్ చేయగానే ఓ పోలీస్ అధికారి సుచేన ఫోన్కి కాల్ చేశాడు. అది రింగ్ అయింది. వెంటనే నంబర్ చూశాడు అన్సారీ. దానిని కట్ చేయబోగా మేమే కట్ చేయకు అన్నారు పోలీసులు. మీరెవరు అని అడగగానే ఆ ఫోన్ లాక్కొని అన్సారీని నాలుగు తన్ని కారులో కూర్చోబెట్టారు. ఫోన్ లేకుండా అన్సారీని పట్టుకుంటే ఉపయోగం ఉండదని భావించిన పోలీసులు సుచేన పరువు కాపాడాలనే ఉద్దేశంతో వెయిట్ చేశారు. ఆ ఫోన్ దొరికితే ఒక అమ్మాయి జీవితం ప్రశాంతంగా సాగుతోంది, లేదంటే ఫోన్ లేదని దానిని ధ్వంసం చేసినా చేస్తాడనేది పోలీసుల భయం. ఆ డేటా కూడా దాచిపెట్టచ్చు. అందుకే కర్మకాలి ఫోన్ ఆన్ చేశాడు. కాదు, అలా ఫోన్ ఆన్ చేసేలా పోలీసులు ట్రాప్ చేసి మరీ ఇరికించేశారు. పోలీస్ స్టేషన్లో అన్సారీ తొక్క తీస్తే తానే డబ్బుకు ఆశపడి చేశానని ఒప్పుకున్నాడు. తనకు ఓ గంజాయికి బానిసైన దొంగ 10,000కు అమ్మేశాడు. కానీ నేను ఐఫోన్ లాక్ తీసిన తర్వాత గ్యాలరీలో ఆ యువతి నగ్న వీడియోలు, ఫోటోలు చూశాను. దీంతో ఆశ పుట్టి బ్లాక్మెయిల్ చేశానన్నాడు అన్సారీ. చివరికి అతన్ని చితక్కొట్టారు పోలీసులు. అంతేకాదు, షాపుకి సీలేసి వేరువేరు సెక్షన్ల కింద పోలీసులు కేసులు పెట్టి బయటకు రాకుండా లాక్ చేసేశారు. యువత ఎట్టి పరిస్థితులలోనూ వ్యక్తిగతమైన ఫోటోలు, వీడియోలు ఫోన్లో దాచుకోకూడదు. మీ ఫోన్ పోయిందంటే సంఘ విద్రోహ శక్తులకే దొరుకుతోంది. దీంతో మీ జీవితం తలకిందులవుతుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. చివరకు ఆ యువతి ఫోన్ను అప్పగించేశారు. అంతేకాదు, తాను తన ఫోన్కి వీడియోలు, ఫోటోలు ఫార్వర్డ్ చేసుకుంటున్నట్లు చెప్పగా అతని ఫోన్నే కాదు, మొత్తం ఆండ్రాయిడ్, జీమెయిల్ అకౌంట్ను డిలీట్ చేయించారు పోలీసులు. అలా సింగర్ సుచేనను కాపాడారు. కాబట్టి ఎవరైనా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటే భయపడాల్సిన పనే లేదు. ఒకసారి తప్పు జరిగిపోయాక చేసేది ఏమీ లేదు. అలాంటప్పుడే పోలీసుల సాయం తీసుకుంటే సరి. ఎట్టి పరిస్థితులలోనూ బాధితుల వివరాలను బయటకు తెలియనీయకుండా న్యాయం చేస్తారు పోలీసులు. కాబట్టి పోలీసులను ఆశ్రయించడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.